హాయ్, ఇక్కడ కస్టమర్ ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారం డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ నేను చెప్పబోతున్నాను. డ్రెస్ షోల్డర్ లెంత్ 6.5 ఇంచెస్ తీసుకోవాలి. ఆర్మ్ డౌన్ కూడా 6 ఇంచెస్ తీసుకొని ఎవరికైనా బాడీ పార్ట్ 15 ఇంచెస్ తీసుకోవాలి, అంటే మీడియం హైట్ ఉన్న వాళ్ళకి పర్లేదు. నెక్స్ట్ చెస్ట్ మనకి ఎంత వస్తుందో డివైడెడ్ బై 4 వేసుకొని మనం ఒక చెస్ట్ దగ్గర ఒక పాయింట్, నడుం మెజర్మెంట్ కూడా తీసుకొని దాన్ని కూడా డివైడెడ్ బై 4 వేసుకొని మనం తీసుకోవాలి. తర్వాత డాట్స్కి ఒక మార్క్ తీసుకోవాలి అండ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా ఒక మార్క్ తీసుకొని కింద కొంచెము మనం క్రాస్ ఇచ్చుకోవాలి. క్రాస్ ఇచ్చుకుంటే డ్రెస్ స్టిచ్ చేసినాక పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఆర్మ్ని కొంచెము ముందు సైడు లోతు తీసుకొని కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పాలిస్టర్ లైనింగ్ కూడా తీసుకోవాలి. ఓన్లీ కాటనే వేస్తే ఫ్యాబ్రిక్ కొంచెం లూజ్ లూజ్గా అయ్యేటట్టుగా కనిపిస్తుంది కొన్ని వాషెస్ తర్వాత. అందుకే మనం పాలిస్టర్ లైనింగ్ కూడా వేసుకుంటే డ్రెస్ అనేది ఎన్ని డేస్ అయినా చాలా స్టిఫ్గా నీట్గా ఉంటుంది. సో నేను ఫ్రంట్ అండ్ బ్యాక్ సపరేట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ బ్యాక్కు సరిపడా రెండు క్లాత్ను ఫోల్డింగ్ చేసి నేను అయితే ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కూడా అలాగే ఉంచాను, ఎందుకంటే స్టిచ్చింగ్ అయిపోయాక మనం కట్ చేసుకుంటే చాలా బెటర్ అది. తర్వాత పాలిస్టర్ లైనింగ్ కూడా తీసుకొని నడుం లెంత్ ఎంతైతే ఉంటుందో దాన్ని డివైడెడ్ బై 2 చేయాలి. ఎందుకంటే నేను ఫ్యాబ్రిక్ని 2 ఫోల్డ్స్ మాత్రమే వేసాను కాబట్టి డివైడెడ్ బై 2 చేస్తే నడుం మెజర్మెంట్ తనకు 28 ఇంచెస్ డివైడెడ్ బై 2 చేస్తే 14 ఇంచెస్ వస్తుంది. మనము టేప్తో మెజర్ చేసి చూసుకోవాలి. అలా చూసినప్పుడు అది కరెక్ట్గా మనకు 14 ఇంచెస్ అయితే రావాలి. తర్వాత టోటల్ లెంత్ నుంచి యోక్ పార్ట్ని మైనస్ చేసేయాలి. రిమైనింగ్ ఎంతైతే వస్తుందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా మొత్తం సర్కిల్ లాగా మనం డాట్స్ పెట్టుకోవాలి. 1 ఇంచ్ ఎందుకు యాడ్ చేసుకోవాలి అని అంటే ఖర్చుల కిందికి వెళ్ళిపోతుంది. సో అందుకని 1 ఇంచ్ యాడ్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి. ఒక సైడ్ కొంచెం పీస్ తక్కువగా పడుతుంది కదా, సో అందుకని మిగిలిన ఫ్యాబ్రిక్లో ఆ పీస్ని మనం నీట్గా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అలా ఒకటి కాదు 2 పీసులు పడతాయి మనకు. 2 పీసులను కూడా మనం అలానే కట్ చేసుకొని నీట్గా స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యే ముందు మనం జాయిన్ చేసుకుంటే చాలా బెటర్. అలా నేను ఇప్పుడు ఒక ఫ్యాబ్రిక్ తర్వాత ఇంకో ఫ్యాబ్రిక్ రెండింటిని కట్ చేశాను. ఈ అటాచింగ్ అనేది నేను లాస్ట్లో చేస్తాను, అప్పుడు చెప్తాను ఎలా చేయాలో. నెక్స్ట్ అలాగే ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ నేను 4 ఫోల్డ్స్ వేసుకున్నాను. ఇది బార్డర్ లేదు కాబట్టి మనకు ఫుల్ అంబ్రెల్లా సర్కిల్ వస్తుంది. మామూలుగా అయితే కొన్ని శారీస్కి రాదు బార్డర్ ఉంటే. సో ఇది ఎలా వేస్ట్ మెజర్మెంట్ డివైడెడ్ బై 4 చేసుకోవాలి, ఎందుకంటే 4 ఫోల్డ్స్ వేసాను కాబట్టి. 2 ఫోల్డ్స్ వేసుకుంటే డివైడెడ్ బై 2 వేసుకోవాలి. నేను 4 వేసుకొని చెక్ చేసుకుంటున్నాను. కరెక్ట్ మెజర్మెంట్ ప్రకారమే నేను తీసుకున్నాను, ఎందుకంటే ఇందులో బేబీ ఫ్రాక్ కూడా డిజైన్ చేయాలి కాబట్టి క్లాత్ వేస్ట్ చేయకుండా కరెక్ట్గా కొంచెం కూడా వేస్ట్ కాకుండా అలా నేను ముందే ఫోల్డ్ చేసుకొని లెంత్ చూసుకొని ఫోల్డ్ చేసుకున్నాను. అలా సేమ్ కంప్లీట్గా సర్కిల్ పెట్టేసుకొని బాటమ్ పార్ట్ అండ్ వేస్ట్ దగ్గర కూడా మనం కట్ చేసేసుకొని సపరేట్ చేసుకోవాలి. అలా మనకి ఇప్పుడు 2 పీసెస్ రెడీ అవుతాయి. ఒకటేమో ఫ్రంట్ పార్ట్కి, ఇంకొకటేమో బ్యాక్ పార్ట్కి అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు నేను తీసి చూపిస్తాను. అలా 2 ఫోల్డ్స్ వచ్చాయి అన్నట్టు. అలా 2 ఫోల్డ్స్, ఒక ఫోల్డింగ్ మనం తీసుకొని ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసుకోవాలి, ఇంకొక దానికి బ్యాక్ పార్ట్కి జాయిన్ చేసుకోవాలి. ఈ పీస్ మిగిలింది కదా, ఇందులో బేబీ ఫ్రాక్ని మనం డిజైన్ చేయాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని స్ట్రైట్గా పెట్టి దాని కింద యాజ్ it is మనం ఫస్ట్ పాలిస్టర్ వేసుకోవాలి. నేను వేసుకున్నాను చూడండి, అలా పాలిస్టర్ వేసుకొని తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్, తర్వాత కాటన్ లైనింగ్. మనం ఏదన్నా నెక్ డిజైన్ ముందే ఫ్యాబ్రిక్కి కట్ చేసుకొని పెట్టుకొని అలా చుట్టూ కట్ చేసుకొని ఎక్స్ట్రా పార్ట్ అంతా తీసేసేయాలి. అలా తీసేసిన తర్వాత ఎడ్జెస్లో మనం చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. కాటన్ వేసుకోవడం వల్ల సమ్మర్లో చాలా కంఫర్ట్గా ఉంటుంది మనకు, లేదంటే చాలా స్వెట్టీగా చాలా అనిపిస్తుంది. అందుకనే కాటన్ ఫ్యాబ్రిక్ ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఇలా మనం టర్న్ చేసేసుకొని ఎక్కడైతే మనం కార్నర్స్ ఇచ్చామో ఏదైనా షార్ప్ ఆబ్జెక్టివ్ కానీ లేదంటే మన ఫింగర్స్తో కానీ దాన్ని నీట్గా అనుకొని మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ కావాలంటే కూడా మనం వేసుకోవచ్చు. మనకి ఇక్కడ కస్టమర్ రిక్వైర్మెంట్ అయితే పైపింగ్ అడగలేదు. నేను కంప్లీట్గా టాప్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. కార్నర్స్ మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి, లేదంటే కార్నర్స్ లోపలికి వెళ్ళిపోయాయంటే మనకు షేప్ అనేది కనిపించదు వేసుకున్నా కానీ. ఇప్పుడు చూడండి, మనకు నీట్గా ఒక షేప్ అయితే వచ్చేసింది. అలాగే మనము మిగతావి ఎడ్జెస్ మొత్తం ఇక కిందిది పైనది ఎక్కువ చూసుకుంటే ముందు కట్ చేసామంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫ్యాబ్రిక్ అనేది కొంచెం కష్టమవుతుంది. అందుకనే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కూడా ముందే ఉంచుకొని మొత్తం స్టిచ్చింగ్ అయిపోయాక మనం కట్ చేసుకుంటే చాలా ఫ్రీగా ఉంటుంది మనకు, స్టిచ్చింగ్ కూడా ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. అలాగే డాట్స్ వేసుకోవాలి. సేమ్ అలాగే నేను ఫ్రంట్ బ్యాక్ స్టిచ్ చేసేసి డాట్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు ఫ్యాబ్రిక్స్కి షోల్డర్స్ అయితే జాయిన్ చేస్తున్నాను. కొంచెం షోల్డర్ దగ్గర రఫ్ ఇచ్చుకొని 2 స్టిచెస్ అయితే వేసుకోవాలి.
స్టిచెస్ వేసుకోకుంటే అది కొంచెం ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే రఫ్ ఇచ్చేసుకొని మనం 2 స్టిచెస్ అయితే వేసుకోవాలి. ఎడ్జెస్ అనేది కరెక్ట్ సేమ్ పార్ట్లో ఉండాలి, ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి రాకుండా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు పఫ్ హ్యాండ్స్ ఆల్రెడీ నేను లైనింగ్ అటాచ్ చేసి పెట్టుకున్నాను. హ్యాండ్స్ కటింగ్ కూడా వెరీ ఈజీ కదా, అందుకే అది కటింగ్ పార్ట్ అయితే చూపించలేదు. కిందనైతే చిన్న చిన్నగా గ్యాదర్ ఫ్లీట్స్ అయితే పెట్టాను. జస్ట్ మనం నార్మల్గా పెట్టేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇలా కింది పార్ట్ మొత్తము నేను ఫ్రిల్స్ ఇచ్చేసుకున్నాను. ఇచ్చుకున్న తర్వాత సేమ్ అలాగే పైన పార్ట్ కూడా మనం సేమ్ కింది పార్ట్ ఫ్రిల్స్తో ఈక్వల్గా తీసుకొనే పెట్టుకోవాలి. అలా ఫ్రిల్ పెట్టుకుంటే బుట్ట అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. సేమ్ ఇందులో మదర్ డ్రెస్తో పాటు డాటర్ డ్రెస్ కూడా నేను డిజైన్ చేశాను, అది లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను. తర్వాత కింద మనం ఒక ఫ్యాబ్రిక్ తీసుకొని సేమ్ పార్ట్ ఫ్యాబ్రిక్ పైకి ఉండేటట్టుగా వేసేసుకొని దాన్ని మనం ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ నీట్గా వేసేసుకుంటే ముడతలు రాకుండా ఉంటుంది. అలా వేసుకొని ఎక్స్ట్రా పార్ట్ని మనం కట్ చేసుకోవాలి. సేమ్ అలాగే నేను 2 హ్యాండ్స్ని అయితే రెడీ చేసుకున్నాను, చూసేయండి ఇప్పుడు. తర్వాత ఫ్రంట్ పార్ట్కి అండ్ బ్యాక్ పార్ట్కి మనం ఇప్పుడు నేను చూపించిన విధంగా హ్యాండ్స్ అలా రౌండ్గా అటాచ్ చేసేసుకుంటూ రావాలి. అలా 2 సైడ్స్ కూడా మనము హ్యాండ్స్ నీట్గా అటాచ్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ అయితే కంప్లీట్గా ఖచ్చితంగా వేసుకోవాలి. నిదానంగా చూసుకోవాలి, హ్యాండ్ని అయితే లాగకూడదండి. సో జాగ్రత్తగా సేమ్ ఉన్న ఫ్యాబ్రిక్ పైనే మెల్లగా సర్దుకుంటూ వేసుకుంటూ రావాలి. హ్యాండ్ని లాగేశారంటే అది సాగిపోయే ఛాన్సెస్ ఉంటుంది, అందుకని. నెక్స్ట్ అలాగే 2 హ్యాండ్స్ మనం అటాచ్ చేసేసుకోవాలి. ఇలా ఇలా వస్తుంది నీట్గా. నెక్స్ట్ యోక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను పిక్చర్లో చూపించినట్టుగా ఆ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఫస్ట్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేస్తున్నాం. మీరు అబ్జర్వ్ చేస్తే ఈ యోక్ డౌన్ బాటమ్ పార్ట్ క్లాత్ను కూడా మనం లాగకూడదు, ఎందుకంటే క్రాస్ తీసుకుంటాం కాబట్టి లాగితే అది స్ట్రెచబుల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఫ్రీగా ఉంచేసి మనం అలా కరెక్ట్గా లెంత్ తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా వచ్చింది, చూసారు కదా. అలా మనము స్టిచెస్ అయితే వేసుకోవాలి. తర్వాత లైనింగ్ నేను కింద అటాచ్ చేసేసుకున్నాను, చూసారు కదా. నేను పైన సైడు ఇప్పుడు పాలిస్టర్ లైనింగ్ అటాచ్ చేసుకుంటాను. ఎందుకంటే మనం ఇలా అటాచ్ చేసుకోవడం వల్ల తర్వాత మనం దాన్ని టర్న్ చేస్తే మన ఖర్చు అనేది స్టమక్ దగ్గర గుచ్చుకోకుండా అలా నీట్గా వచ్చేస్తుంది. అంటే ఒకటి కింది సైడ్ అటాచ్ చేసుకోవాలి, ఇంకొకటి పైన సైడ్ అటాచ్ చేసుకోవాలి. తర్వాత మెజర్మెంట్ ప్రకారము మనము తీసేసుకొని లెంత్ చూసుకొని సైడ్కి అయితే స్టిచెస్ వేసుకోవాలి. సేమ్ అలాగే బాటమ్ పార్ట్కి ఆ ఖర్చు పైన ఎప్పుడు కానీ వేసుకోకూడదు. ఎంత నీట్గా స్టిచ్ చేసినా ఖర్చు పైన మనం వేసుకుంటే డ్రెస్ అనేది లాగినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. మనం డ్రెస్ లాగి స్టిచ్ చేయకపోయినా కానీ అలా వస్తుంది. అందుకనే ఒక ఇంచు వదిలేసి మనం అలా స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ బాటమ్ పార్ట్ కూడా సేమ్ అలాగే రెండింటికి డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనము కింద స్టార్టింగ్లో కట్ చేసాం కదా, లైనింగ్కి కొంచెం అటాచ్మెంట్ పడుతుంది అని, అది ఇప్పుడు నేను అటాచ్ చేస్తున్నాను. దానికి కూడా ఫస్ట్ నేను అటాచ్ చేసేసి టాప్ స్టిచ్ అయితే ఇంకొకటి వేస్తున్నాను, ఎందుకంటే అది లేచినట్టుగా కనబడకుండా ఉంటుంది. తర్వాత నేను ఒక డోర్కి హ్యాంగర్ పెట్టేసి దానికి హ్యాంగింగ్ చేసేసి కింద ఈక్వల్ లెంత్గా కట్ చేసుకున్నాను. ఫైనల్గా అయితే అవుట్పుట్ ఇలా టర్న్ అవుట్ అయింది. It's awesome dress అండి, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ నేను చిన్న చిన్న డోరీస్ అయితే ఇచ్చేసాను. ఫ్యాబ్రిక్ ఎక్కువగా లేదు, అందుకనే 2 టజిల్స్ మాత్రమే ఇచ్చేసాను. ఫుల్ అంబ్రెల్లా సర్కిల్ అండి, 4 లేయర్స్గా తీసుకున్నాను కాబట్టి గేరా మాత్రం చాలా హెవీగా వచ్చేసింది. నెక్స్ట్ అలాగే ఇప్పుడు బేబీ ఫ్రాక్ కూడా చూపిస్తాను. పైన చూడండి మీరు, చిన్న చిన్నగా ఫ్రిల్స్ ఇచ్చాను. తర్వాత హ్యాండ్స్ కూడా రఫుల్ హ్యాండ్స్ ఇచ్చేసి ఈ ఫ్రాక్ కూడా అంబ్రెల్లా లాగా స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ అయితే అడ్జస్ట్మెంట్ కోసం డోరీస్ అయితే ఇచ్చేసాను. ఫైనల్గా చూసేయండి, రెండు అవుట్పుట్స్ మాత్రం చాలా బాగా టర్న్ అవుట్ అయ్యాయి, మదర్ అండ్ డాటర్ డ్రెస్సెస్. మీకు కూడా ఇలాంటి డ్రెస్సెస్ కస్టమైజేషన్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you for watching. Baby డ్రెస్కి కూడా చూడండి, అక్కడ గుచ్చుకోకుండానైతే సేమ్ అదే ప్రాసెస్లో నేనైతే స్టిచ్ చేశాను. ఫైనల్గా రెండు మాత్రం చాలా బాగున్నాయి. Thank you for watching. Please like, share and subscribe.